Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit T V. Present మనతో ఉన్నారు realtor Oxygen founder and C E O doctor Nandi Rameswararao గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఒక property కొనే ముందు ఎలాంటి గవర్నమెంట్ పర్మిషన్స్ చెక్ చేయాలి? అసలు గవర్నమెంట్ పర్మిషన్స్ ఏమేమి ఉన్నాయి? ఎన్ని రకాలు ఉన్నాయి అసలు నార్మల్గా?
గవర్నమెంట్ అనేది స్టాట్యూటరీ పర్మిషన్స్ అంటారు, గవర్నమెంట్ అంటారు, అప్రూవల్స్ అంటారు, రకరకాలుగా ఉన్నాయి. ఇది property బట్టి, ఏరియా బట్టి, సెగ్మెంట్ బట్టి మారుతుంటాయి. బట్ మనం ఈరోజు జస్ట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కాబట్టి బ్రాడ్గా మినిమం ఉండాల్సి, మ్యాక్సిమం ఎన్నో లిమిట్ ఉండదు, మినిమం అయితే ఉండాల్సింది చెప్తాం. మరొక ఎపిసోడ్లో మనం డీటెయిల్డ్గా పోదాం. సో అసలు పర్మిషన్ దేనికి కావాలి?
ఒక ప్లాట్ కొనే ముందు.
ఎందుకు కావాలి పర్మిషన్? ఎందుకు తీ- మీరు కట్టుకోవచ్చుగా.
అంటే ఇప్పుడు నార్మల్గా అలా తీసుకోకుండా చాలా మంది అలా కొనుక్కున్నారు కాబట్టి వాళ్ళందరూ కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది కదా ఇప్పుడు.
ఫస్ట్ మెయిన్ ప్రాబ్లం రెవెన్యూ రాదు గవర్నమెంట్కి.
ఓకే.
పర్మిషన్ తీసుకుంటే నువ్వు ఎంత ఏరియాలో ఉంటున్నావు, ఎంత స్క్వేర్ ఫీట్ ఉంటున్నావు తెలుస్తుంది కదా. స్క్వేర్ ఫీట్ పది రూపాయలు, ఐదు రూపాయలు ఎంతో కొంత వేస్తారు. ఆ ఇన్కమ్ పడిపోతుంది కదా మీరు చెప్పకపోతే. అందుకనే ఇన్స్పెక్షన్ చేసినట్టు పర్మిషన్ అయితే సీజ్ చేస్తారు. అది పక్కన పెడితే, ఎందుకంటే గవర్నమెంట్కి ఇన్కమ్ ట్యాక్సుల ద్వారానే వస్తుంది. Property tax, income tax, excise tax, custom duty, ఇవన్నీ ఇవన్నీ ఇన్కమ్లే. Major one of the income source ఏంటంటే taxes, direct taxes, indirect taxes. Next ఏంటంటే ఈ సెగ్మెంట్లో మెయిన్గా మనం చూసుకో ఏరియా బట్టి మనం దూరంగా వెళ్తున్నాం కాబట్టి పర్మిషన్ టైప్ మారుతుంటుంది. సిటీలో కావాలనుకుంటే up to twenty five thirty kilometer G H M C అంటారు.
మ్మ్.
జిహెచ్ఎంసి అంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్. ఇక్కడ నుండి ఓఆర్ఆర్ అంటే ఎక్కడైతే జిహెచ్ఎంసి, అందుకని మున్సిపాలిటీ ఎలక్షన్స్ సపరేట్గా పెడతారు. ఇక్కడ నుండి ఓఆర్ఆర్ వరకు అంటే జిహెచ్ఎంసీ నుండి ఓఆర్ఆర్ వరకు వెళ్తే హెచ్ఎండిఏ అంటారు, హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ. సో అక్కడ హెచ్ఎండిఏ నుండి, హెచ్ఎండిఏ జనరల్గా యాభై యాభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది, ఒక ఐదు కిలోమీటర్ ఇటు అటు. అక్కడ నుండి వంద నూట పది కిలోమీటర్ వరకు డిటీసీపీ అంటారు, Directorate of Town and Country Planning. అది దాటిన తర్వాత జీపీ అంటారు, గ్రామ పంచాయత్. సో ఒక్కొక్క దానికి కొన్ని విధానాలు, కొద్ది రూల్స్ వేరే ఉంటాయి. సెట్ బ్యాక్స్ కానీ, అమ్యూనిటీస్ ఎంత ఇవ్వాలి కానీ, మార్ట్గేజ్ రూల్స్ మారుతూ ఉంటాయి. ప్రతి గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చినప్పుడు మార్ట్గేజ్, ఇప్పుడు జిహెచ్ఎంసీ కానీ హెచ్ఎండి కానీ మార్ట్గేజ్ అనే క్లాజ్ ఉంటుంది. ఎందుకు వచ్చింది ఈ మార్ట్గేజ్ అంటే, పూర్వకాలంలో మీరు బిల్డింగ్లు చూసుంటే పర్మిషన్ ఇలా తీసుకుంటారు, కట్టేది ఇలా కడతారు.
అవును.
దీని పర్మిషన్ ఉండదు, దీనికే ఉంటుంది. అప్పుడు ఒక్కసారి పర్మిషన్ ఇచ్చేవారు కాబట్టి ఎవరు పట్టించుకునేది. ఈ జిహెచ్ఎంసీ వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు తెలుగు మన ఇంటెలిజెన్స్ క్యాచ్ చేశారు. చేసి రెండుసార్లు పర్మిషన్ ఇస్తున్నారు. పర్మిషన్ టు బిల్డ్ వేరు, పర్మిషన్ టు ఆపరేట్ అని టీఎల్పి ఎల్పి అంటారు ప్లాట్లో, టెంపరరీ లేఅవుట్.
అట్లా టెంపరీ తీసేస్తారు. ఎప్పుడు తీసేస్తారు? మీరు ఒక ఐదు మూడు సంవత్సరాల ప్రాజెక్ట్లో వంద ఎకరాల్లో చేస్తుంటే మీరు మీ అప్రూవల్కి వెళ్ళినప్పుడు డిటీసీపీకి చెప్తారు, రేరాక్ కానీ డిటీసీ ఇది ఎక్స్వైజెడ్ ఇస్తామని. అది ఎప్పుడు మూడు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఇస్తామని మీరు ఇస్తారు. మూడు సంవత్సరాలు నువ్వు కట్టకపోతే కస్టమర్ లాస్, నువ్వు డబ్బులు ఛార్జ్ చేస్తే మొత్తాన్ని ఛార్జ్ చేస్తున్నావు, నువ్వు కట్టకపోతే కస్టమర్ లాస్ అవుతాడు కదా. అందుకని గవర్నమెంట్ ఏం చేస్తారంటే మళ్ళీ అన్నీ కట్టేసాక నువ్వు కట్టానని చెక్ చేయడానికి వస్తారు.
ఓకే.
పర్మిషన్ టు బిల్డ్ మొదట్లో ఇస్తారు, పర్మిషన్ టు ఆపరేట్, ఆపరేట్ అంటే అన్నీ ఉంటేనే పర్మిషన్, ఓసీ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇస్తారు. ఎంత పర్సంటేజ్ మార్టిగేజ్ చేస్తారంటే ten percent of the project జనరల్గా మార్టిగేజ్ అవుతుంది. అంటే సపోజ్ నువ్వు వంద ఎకరాలు డిటీసీపీ లేఅవుట్ వేస్తుంటే ఒక ఫార్టీ పర్సెంట్ మన ఎమ్యూనిటీస్కి ఇచ్చేసాలి, మిగతా సిక్స్టీ పర్సెంట్ సేలబుల్ ఏరియా వస్తుంది. ఎక్కడైనా మీరు ఒక లక్ష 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 గజాలు మీరు సేలబుల్ ఏరియా అయితే లక్షలో టెన్ పర్సెంట్ వీళ్ళు మార్టిగేజ్ చేస్తారు.
లక్షలో టెన్ పర్సెంట్ పదివేలు.
పదివేలు పదివేలు గజాలు అయితే అపార్ట్మెంట్ రెండు వందల అపార్ట్మెంట్ కొడితే ట్వంటీ అపార్ట్మెంట్స్, ఒక్కొక్క అపార్ట్మెంట్ కోటి రెండు కోట్లు ఉంటుంది. ఇది సరిగ్గా కట్టలేదనుకోండి ఇన్స్పెక్షన్లో, వాళ్ళు మార్టిగేజ్ రిలీజ్ చేయరు, పర్మిషన్ ఇవ్వరు. ఆ ప్రాజెక్టుకి ఇంకా లోన్ కూడా రాదు. అంటే లోన్ వచ్చినా మళ్ళీ కబ్జా రివర్స్ యాక్షన్ ఉంటుంది. ఇది హెచ్ఎండికి ఒక నామ్ ఉంది, డిటీసీపీకి ఒక నామ్ ఉంది, అట్లనే జిహెచ్ఎంసీకి ఒక నామ్ ఉంది. ఆ నామ్స్ అనేది మనం సపరేట్గా మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడదాం, టైం తక్కువ ఉంది కాబట్టి. సో ఇది వ్యత్యాసం. ఇంకొక వ్యత్యాసం అంటే ఇప్పుడు మనం మాట్లాడుకుంది డిస్టెన్స్ మాట్లాడాం, అట్లా ప్రైసింగ్ కూడా మారుతుంది.
ఓకే, ఎలాంటి ఉన్నాయి సార్ ప్రైజింగ్ వేరియంట్స్?
ప్రైసింగ్ అంటే జిహెచ్ఎంసీలో ఒక ఇప్పుడు ఇక్కడ ఉందనుకోండి నాలుగు లక్షలు మూడున్నర లక్షలు ఉంది. అదే మీరు గచ్చిబౌలి వెళ్తే రెండు లక్షలు ఉండొచ్చు, అదే షాద్ నగర్ వెళ్తే యాభై వేలు ఉండొచ్చు, లేదా ఇరవై వేలు ఉండొచ్చు. డిపెండ్, మనం దూరం వెళ్తున్న కొద్దీ రేటు తగ్గుతుంటుంది, దగ్గరికి వస్తున్న కొద్దీ రేటు పెరుగుతుంది. అది గవర్నమెంట్లో market value, guide line value ఉంటుంది. Guide line guide line value అంటే మనం property ని రిజిస్టర్ చేసుకుంటాం. రేవంత్ రెడ్డి గారు మొన్న డిస్కషన్లో ఏమన్నారంటే ప్రస్తుతం గైడ్ లైన్ వాల్యూకి మార్కెట్ రేటుకి తొంభై శాతం ఎనభై శాతం వ్యత్యాసం ఉంది, దీనివల్ల గవర్నమెంట్కి ఇన్కమ్ పడిపోతుంది. ఆయన దాన్ని ఆల్రెడీ అధికారులు సంబంధిత అధికారులకి చెప్పారు, అధ్యయనం చేస్తున్నారు, ఇప్పుడు పెంచుతున్నారు. సో మేబీ ఇప్పుడు ఎలా ప్రజెంట్ ఎట్లా ఉందంటే కోటి రూపాయల ల్యాండ్ అయితే పది లక్షలే ట్యాక్స్ వస్తుంది, పది లక్షలు. ఇప్పుడు అది ముప్పై నలభై లక్షలు చేద్దామని ఐడియా, ఎంత చేస్తారని మనం వెయిట్ అండ్ ఫస్ట్ ఆగస్ట్లో వస్తుంది. సో అదొక సవరణ చేస్తున్నారు, అది కనుక్కోవాలి మీరు. అట్లానే పర్మిషన్లు ఇవ్వడానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది ఎవరికైనా. జిహెచ్ఎంసీకి వెళ్తే ఒక నాము, కొన్ని పెద్ద పెద్ద projects buildings thirty five forty fifty airport authority of India, pollution control, environmental clauses, fire and safety, అట్లా చాలా నామ్స్ ఉన్నాయి. ఆ నామ్స్ అన్ని ఐజీబీసీ అని వచ్చింది, ఇండియన్ గ్రీన్ బిల్డింగ్ కౌన్సిల్ అని. అది వేరే, అది దానికి ఒక వంద పారామీటర్ల పైన ఉంటాయి. ఆ ఆ పర్మిషన్ రావాలంటే, అంటే మొత్తం ఈకో ఫ్రెండ్లీ అంటాం. లగ్జరీ అపార్ట్మెంట్స్ అన్నీ మీరు చూస్తే ఈకో ఫ్రెండ్లీ అంటే పొల్యూషన్ని తక్కువ క్రియేట్ చేసి లేకపోతే క్రియేట్ చేయకుంటున్నవి. దాన్ని ఈకో ఈకో ఫ్రెండ్లీ అంటే ఏంటి? గ్రీనరీ మెయింటైన్ చేస్తాం, న్యాచురల్గా ఉంటుంది. అవన్నీ కూడా కట్టుబడి ఒక దానికి ఇంత పెట్టాలి, ఇంత కెపాసిటీ కావాలి, ఇంత పా పార్కింగ్ మెయిన్ పర్మిషన్ ఇచ్చినప్పుడు parking one third general thirty thirty five percent ఉంటుంది. ఇప్పుడు అంటే ఏరియా బట్టి మారచ్చు. ఎందుకంటే ఇంతకుముందు చూసుకుంటే రోడ్ల మీద కార్లు ఉండే, ఇప్పుడు ఎవరు పెట్టట్లే. పాత బిల్డింగ్ లేదు కదా, కొత్త బిల్డింగ్లు మాత్రం నామ్స్ పెట్టి కార్లు బయట కనిపిస్తే పోలీసు వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు.
అవును.
తీసుకెళ్ళ కెమెరాలు తీసి బిల్లు పంపిస్తున్నారు. మీకు తీసినట్టు కూడా మీకు తెలియదు. కొంతమంది అయితే ముప్పై నలభై యాభై చలాన్లు ఉంటాయి సంవత్సరానికి. అంటే అది చాలా డేంజర్ కూడా. ఒక స్టేజ్కి వచ్చి మీ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేస్తున్నారు అట్లా.
Mm.
సో ఇవన్నిటి కూడా సర్టన్ స్టాండర్డ్స్ ఉన్నాయి, సర్టన్ నామ్స్ ఉన్నాయి. ఈ పర్మిషన్లు ఉంటే government will recheck and reassure that this property is clear, the buyer can happily buy, the seller can happily sell.
Okay
ఇంకొకటి మనం డీటెయిల్గా చెప్పుకోలేదని సపరేట్ చేసాం, రేరా. వీటితో పాటు RERA, Real Estate Regulatory Authority Act. So RERA buyer తరపున మాట్లాడచ్చు, బయ్యర్కి ప్రొటెక్షన్, సెల్లర్కి ప్రొటెక్షన్, ఒక ఏజెంట్ కూడా ప్రొటెక్షన్. రేరా అనేది ప్రాజెక్ట్ కంపెనీకి ఉండాలి, ప్రతి ప్రాజెక్టుకి వేరే రేరా ఉండాలి, ఏజెంట్కి లైసెన్స్ ఉండాలి. ఈ విధంగా చూసుకుంటే సో కొద్దిగా అన్ఆర్గనైజ్ సెక్టర్ నుండి ఆర్గనైజ్ సెక్టర్ వైపు వచ్చే అడుగులు పడుతున్నాయి. బట్ ఇంకొద్ది టైం పడుతుంది, అంతం కాదు. You just started the game.
Okay.
Game అవడానికి చాలా టైం పడుతుంది. మన సినిమాలు అంటారు కదా, గేమ్ నువ్వు స్టార్ట్ చేస్తావు, గేమ్ నేను క్లోజ్ చేస్తాను, అట్లా జస్ట్ బిగినింగ్, అంతం కాదు ఇది ఆరంభం. మేబీ ఇంకో over next ten twenty years lot of change we can see in real estate. మా కంపెనీ realtor oxygen అనేది కంపెనీ ఉందో, working towards the upliftment of the real estate community. Agents కావచ్చు, ఆ ప్రొఫెషనలిజం రావాలి, మా ట్రైనింగ్ అవే ఇస్తాం మెయిన్గా.
ఓకే.
అది integrity, transparency, product knowledge, geography ఇవన్నీ ఉంటే కనుక they can give a better service.
Thank you sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.